అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను Chaitanya. Welcome to Chaitanya Vantillu. ఈరోజు నేను ఎగ్స్ తోటి కొత్త రెసిపీ చేయబోతున్నాను. అది ఏం రెసిపీయో, దానికి ఏం పేరు పెడతారో చూసి కామెంట్ చేయండి. ఎలా చేస్తానో చూద్దామండి. ముందుగా బౌల్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం వేసుకొని ఇది కలవాలంటే మనం కొంచెం, అంటే మనము ఎగ్స్ ఎమ్మట వేసామనుకో కారం ఏమవుద్ది, గడ్డలు కడుతుంది కదా. అలా కాకుండా ఉండడానికి కొన్ని వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అది మనం ఎగ్స్ వేసినప్పుడు కారం ఉండలు ఉండలు ఉండకుండా ఉంటుంది. మనం ఎప్పటికైనా ఆమ్లెట్ వేసేటప్పుడు ఏమవుద్ది, ఉండలు కడుతుంది కారం, అది కలపడానికి చాలా కష్టం అవుద్ది కదా. ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎగ్స్ వేస్తే కారం అంతా కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం గుడ్డు కొట్టి పోసుకుందాం. మీరు ఎన్ని గుడ్లు తీసుకుంటారో అన్ని కొట్టేసుకొని వేసుకోండి. మనం ఎన్ని గుడ్లైనా తీసుకోవచ్చు. నేను ఈరోజు 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎలాగో మనం కర్రీ వండుకున్నామంటే ఉల్లిగడ్డలు ఎప్పుడు రొటీన్గా ఉల్లిగడ్డలు వేసి వండుకోవడం, టమాటా వేసి వండుకోవడం, ఇది రొటీన్ అయిపోద్ది. ఒక్కసారి నేను చేసినట్టు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కేక్ లాగా భలే ఫ్లఫీగా భలే అనిపిస్తుంది. కొత్త రుచి, మనము ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్త రుచి తెలుసుకుంటే బాగుంటది. నోటికి ఎప్పుడు ఒకే రకంగా పెట్టినా కూడా ఏ అదే కదా అనిపిస్తుంది కదా. అలా కాకుండా చేసినప్పుడల్లా ఒక కొత్త రకం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటది. ఇది యాక్చువల్గా నేను ఛానల్లో పెట్టలేదు, కానీ ఇది వరకు ఒకసారి వీడియో తీసాను, ఆ వీడియో మిస్ అయింది, నేను పెట్టలేదు. అయితే మొన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి నాకు ఒక కొత్త రెసిపీ చెప్పు egg కర్రీలో అని చెప్పింది. ఇదే రెసిపీ చెప్పాను. అందుకని మీతో కూడా షేర్ చేసుకోవాలని, అది మిస్ అయిపోయింది ఆ వీడియో అని మళ్ళీ చేస్తున్నాను. చాలా బాగుందంట, నేను చెప్పింది చెప్పినట్టు చేసింది, బాగా వచ్చింది అని చెప్పింది. అందుకే నా యూట్యూబ్ ఫ్యామిలీ అయినా మీకు కూడా ఇది షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు బహుశా చూసారో చేశారో నాకైతే తెలియదు. నేను చాలాసార్లు ట్రై చేశాను.
చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ ఎగ్ని మనం ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడైనా కానీ ఇలానే బీట్ చేయాలి. బీట్ చేస్తేనే చాలా బాగుంటుంది, ఫ్లఫీగా మెత్తగా బాగా వస్తుంది.
ఎగ్గుతో మీరేం రెసిపీస్ చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేసే వెళ్ళండి. paneer ఇష్టం లేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు ఇలా ట్రై చేసి కర్రీ చేసుకుంటే సేమ్ మసాలా paneer కర్రీ ఎలా ఉంటుందో ఈ కర్రీ కూడా అలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఇప్పుడు బీట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఇదే ముఖ్యమైన ప్రాసెస్. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని నేను ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇది పెట్టేసుకోవడం. పెట్టేసుకొని మనం ఇంతసేపు బీట్ చేసాం కదా ఎగ్గుది, అది పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. ఒక్క 10 మినిట్స్ ఇలా వదిలేసామనుకో అది కేక్ లాగా ఉబ్బుద్ది అన్నట్టు. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇంకా ఉడకలే, ఉడుకుతుంది, ఇంకా ఇంకా టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు. చూడండి సేమ్ కేక్ లాగా ఉంది కదా, egg కేక్ వితౌట్ పిండి, వితౌట్ ఏమంటారు రవ్వ, egg కేక్. కాసేపు ఉడకబెడతాం. చూడండి మన egg రెడీ అయిపోయింది. టెస్ట్ చేయడం కూడా మనం కేక్ని టెస్ట్ చేస్తాం కదా, అదే ప్రాసెస్. చూడండి ఏం అంటట్లేదంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు తీసి దీన్ని కట్ చేసుకుందాం. చూడండి వచ్చేసింది కదా, ఉంది సేమ్ కేక్ లాగా ఉంది. హ్యాపీ బర్త్డే పాట పాడండి.
Happy birthday to you. Happy birthday to you.
చాలే. ఇప్పుడు నేను ఈ కేక్ ఎవరికి పెట్టను, కూర వండుకోవడానికి కావాలి. ఇవి చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. చూడండి ఇది ఒక్కసారి దీన్ని ఇప్పుడు ఇలా చూస్తే paneer లాగా ఉంది, సేమ్ paneer అనుకుంటారు దీన్ని. egg paneer curry, curry పేరు కూడా egg paneer కర్రీ. మీకు సింపుల్గా బ్యాచిలర్స్ అయినా కూడా టేస్టీగా చేసుకొని తినొచ్చు. నేను మిగతా ప్రాసెస్ కూడా సింపుల్గా చేసి చూపెడతాను. ఎంత పెద్ద సైజులో కావాలంటే, ఒకవేళ ఇంత ఇంత ముక్క కావాలి అనుకున్నా ఇలా కూడా వండుకోవచ్చు. నేను చిన్న చిన్న కట్ చేస్తున్నాను.
మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా, తర్వాత టమాటా ఉల్లిపాయ రెండు మిక్సీ పట్టుకొని డైరెక్ట్ కర్రీ చేసుకుందాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ స్టవ్ వెలిగిద్దాం. వెలిగించి కళాయి పెట్టుకున్నాను. కళాయి వేడెక్కింది. ఇప్పుడు స్పూన్ అన్నర ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు కొంచెం జీలకర్ర వేసుకుందాం. పోపు దినుసులలో జీలకర్ర తక్కువ ఉంటుంది, అందుకని కొంచెం జీలకర్ర ఎక్కువ వేసాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఎగ్గులలో పసుపు వేసుకున్నాం కదా, కొంచెం వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం వేగాలి. మనం ఎప్పుడు కానీ నాన్ వెజ్ కర్రీ మసాలా కర్రీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మసాలా ఎంత ముఖ్యమో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే ముఖ్యం. మన ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకు కూడా అల్లం వెల్లుల్లి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి ఖచ్చితంగా. కొంతమంది అది ఎందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాకు అలవాటు లేదు మేము వేయమంటారు. ప్రతి ఒక్కటి మనం కూరలో వాడే ప్రతి ఒక్కటి మనకు ఆరోగ్యానికి మంచి చేసేది. కొంచెం మసాలాలు ఈ మధ్యలో ఎక్కువ వాడుతున్నాము, ఆ మసాలాలు కొంచెం తగ్గించి వాడుకుంటే మనం హెల్తీగా ఉంటాము. ఇప్పుడు దీంట్లో ముందుగా నేను టమాటా ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను, ఆ పేస్ట్ చేసేస్తాను. నేను బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేసుకోవచ్చు అని ఎందుకన్నానంటే ఇందుకే. మిక్సీ పట్టేసుకున్నారనుకో ఒక్క 10 నిమిషాల్లో ప్రాసెస్ అయిపోద్ది. మనం ఉడకబెట్టడానికి ఒక 10 నిమిషాలు, కర్రీ చేయడానికి ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలలో ఫోన్ నొక్కుతూ వంట చేసుకోవచ్చు. ఆకలి బాగా బ్యాచిలర్ కష్టాలు నాకు ఎలా తెలుసు అంటే మా ఆయన అనుభవించాడు. చెప్తుంటే అయ్యా పాపం అనిపిస్తుంది ఆయన చెప్తుంటే ఒక్కొక్కటి. అందుకనే బ్యాచిలర్స్కి వంట వండుకోవడానికైనా కొంచెం బద్ధకం, చిరాకు అన్నీ వస్తాయి. ఇలా తొందరగా అయ్యేటి ఏంటంటే egg ఫ్రై అంటారు. అలాగే ఇది కూడా తొందరగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది, ఒక ముద్ద ఎక్కువ తినొచ్చు. బ్యాచిలర్స్ నాన్ వెజ్ ఎక్స్పర్ట్లు ఎట్లా అంటే నాకు ఎలా తెలుసు అంటే మా ఆయన ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో నాకు వంటలు రావు. నాన్ వెజ్ తెచ్చిందంటే ఆయనే వండేటాడు, చికెన్ అయినా మటన్ అయినా అతనే వండేటాడు, ఫిష్ మాత్రం మమ్మీ వండి పెట్టేది. చాలామంది ఉంటారు అంటే వెజ్ కర్రీస్ ఎక్కువ ప్రాసెస్ కర్రీస్ వండడానికి వాళ్ళకి కొంచెం చిరాకు, కానీ నాన్ వెజ్ అయితే టేస్టీగా చేసే వాళ్ళు కూడా ఉంటారంట. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, మా ఆయన చెప్తున్నాను నాకు.
ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఉప్పు అన్ని రుచికి తగ్గంత వేసుకొని, మీరు స్పైసీగా తినేటోళ్ళు అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్స్లో నేను ఆల్రెడీ వేసాను, అందుకే స్పూన్ అండ్ మీద కొంచెం వేస్తున్నాం. మేము స్పైసీ బాగానే తింటాం. మళ్ళీ ఇందులో ఒకటి గుంటూరు కారం, ఇది ఇంకా స్పైసీ ఉంది, తెలంగాణ కారం కన్నా ఎక్కువ స్పైసీ ఉంది. ఉప్పు అంటే చూసి తర్వాత అయినా వేసుకోవచ్చు. తగినంత తగినంత అంటే మనం రుచికి తగ్గంత, మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఎంత ఎంత వేస్తాం కర్రీస్లో తెలిసిపోద్ది. ఇంత వేయాలి అంత వేయాలి అంటే కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేను ఇప్పుడు వేసింది గరం మసాలా. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అదే నేను చెప్పిన ప్రకారం మీరు వేసుకొని అమ్మో ఇంత కారం చేశారు అదేం బాగాలేదు అనే కన్నా మీకు రుచికి తగ్గట్టు వండుకోవడం బెటర్ కదా. కారం మెయిన్, ఇప్పుడు కారం వేసాను కదా, ఇది కొంచెం ఉడకాలి. ఉడికితేనే ప్రతి కర్రీ టేస్ట్ ఉంటుంది. కూరలు టేస్ట్ లేవు టేస్ట్ లేవు అంటే మెయిన్ కారాన్ని వేగనీయకపోతే టేస్ట్ రాదు. కారం మంచిగా వేగాలి. మనం ఫ్రై కర్రీస్లో అన్నా కూడా సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కారం వేయించితేనే ఫస్ట్ టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం వేగాలి, ఉడకాలి. ఉడుకుతుంది కదా కాసేపు ఒక 2 మినిట్స్. చూడండి ఆయిల్ అంతా ఇంత పైకి వచ్చింది కదా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకున్నాను. నేను మిక్సీ కడిగి కొన్ని వాటర్ వేస్తున్నాను. మీరు ఎంత జారుగా తినగలుగుతారో, తిక్కుగా కావాలా జారుగా కావాలా దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది టమాటా ఉల్లిపాయ పేస్ట్ కాబట్టి మ్యాక్సిమం చిక్కగా వద్ది, ఉడుకుతుంటే చిక్కగా వద్ది కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నారనుకోండి దగ్గరికి అయ్యేసరికి చిక్కగా వద్ది. కాసేపు ఇది మరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. చూడండి మరుగుతుంది కదా, మనం మరుగుతున్నప్పుడు మూత తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా egg paneer, ఆ paneer అంతా వేసేద్దాం. వేసేసి 2 మినిట్స్ ఉంచుకుంటే అంతేనండి, మన టేస్టీ అయిన egg paneer కర్రీ రెడీ అయిపోద్దండి. మీరు వీటిని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేపు మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి కారాలు ఉప్పులు అన్నీ ఉన్నాయి దాంట్లో. కాకపోతే దీంట్లో ఈ పులుసులో ఒక 2 మినిట్స్ ఉంటే పన్నీర్కి అనేది, egg పన్నీర్కి అనేది మంచిగా పడుతుంది. మసాలా కానీ కారం కానీ ఉప్పు కానీ ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి ఉడికించుకుందాం. చూసుకుందాం egg paneer కర్రీ. చూసారా, మంచిగా మసాలా ఇది ఆయిల్ అంతా పైకి తేలి ఎంత సూపర్గా ఉంది చూడడానికి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Egg paneer కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you.